సాష్టాంగ నమస్కారంలోని ఆంతర్యం ఏమిటి? సాష్టాంగం చేయడం ద్వారా మనిషి తన శరీరం, మనస్సు, వాక్కు మొత్తం దైవానికి అర్పించినట్టే అవుతుందని పెద్దలు చెబుతుంటారు. అసలు సాష్టాంగ నమస్కారంలోని ఆంతర్యం ఏమిటి, ఎలా చేయాలో ఇప్పుడు చూద్దాం. అష్టాంగ నమస్కారాన్ని సాష్టాంగ నమస్కారం అంటారు. ఉరస అంటే తొడలు, శిరస అంటే తల, దృష్ట్యా అనగా కళ్ళు, మనస అనగా హృదయం, వచస అనగా నోరు, పాద్యం అనగా పాదాలు, కరాభ్యాం అనగా చేతులు, కర్ణాభ్యాం అనగా చెవులు. ఇలా ఎనిమిది అంగాలతో కూడిన నమస్కారం సాష్టాంగ నమస్కారం. మానవులు సహజంగా ఈ ఎనిమిది అంగాలతో తప్పులు చేస్తుంటారు. అందుకే ఆయా అంగాలను నేలను తాకిస్తూ నమస్కరించాలని చెప్పారు. ముఖ్యంగా దేవాలయంలో సాష్టాంగ నమస్కారం దేవుడికి ధ్వజస్తంభం మధ్యలో కాకుండా ధ్వజస్తంభం వెనుక నుండి చేయండి. సాష్టాంగ నమస్కారం చేయడమే ద్వారా మనిషి తన శరీరం, మనస్సు, వాక్కు మొత్తం దైవానికి అర్పించినట్లే. నేను శరీరం కాదు, అహంకారం కాదు, సర్వం నీకే అన్న భావన ఏర్పరుస్తుంది. సాష్టాంగ నమస్కారం అన్నది కేవలం ఆచారం మాత్రమే కాదు, శరీర ఆరోగ్యానికి, మనశ్శాంతికి ప్రయోజనకరమైన సాధన. పెద్దలు సాష్టాంగ నమస్కారం చేయకూడదు. ఆడవారు పంచాంగ నమస్కారం చేయకూడదు. కాళ్ళు చేతులు మాత్రమే నేలకు తాకేలా స్త్రీలు నమస్కారం చేయమని శాస్త్రాలు చెబుతున్నాయి. పూజ పూర్తయ్యాక మంత్రపుష్పాన్ని భగవంతుడికి సమర్పించుకునే సందర్భంలో సాష్టాంగ నమస్కారం చేయడం లేదా పంచాంగ నమస్కారం దైవానికి చేయాలి. నూరు యజ్ఞాలు చేయడం వల్ల కూడా పొందలేని ఉత్తమ గుణాలను సాష్టాంగ నమస్కారం చేసేవారు పొందుతారని శాస్త్ర ప్రవచనం. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి.